ఫ్రెండ్స్ మరి ఇగో ఇక్కడ నుంచి కారు స్పీడ్ గా వచ్చినట్టు అనిపిస్తుంది. ఈ- ఈ రోడ్ చాలా బిజీగా ఉంటుంది, చాలా అంటే చాలా ఉంటుంది, డివైడర్ ఉండదు. వికారాబాద్ రోడ్డు. మరి ఇంతకుముందు జరిగిన యాక్సిడెంట్ కి ఇది చాలా, అంటే లారీ యాక్సిడెంట్ ఆలూరు గేట్ కాడ చూసిండ్రు, అట్లాంటిదే మరి అదే రోడ్ ఇది. సో భయంకరమైన రోడ్లు ఉంటాయి. మరి ఇది ఫోర్ లైన్స్ ఆ శాంక్షన్ అయి పదిహేను నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు మరి ఇక్కడ ఏ పనులు జరగట్లేదు, చెట్ల వల్ల ఆగిపోయింది. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఓ కారు వస్తుంటే నేను చూశాను. ఇక్కడ భార్య భర్తలు చచ్చిపోయారని చెప్పారు. మరి ఒక కానిస్టేబుల్, మన పోలీసులు అడిగి వివరాలు తెలుసుకుందాం. అసలు యాక్సిడెంట్లు ఎందుకు అవుతాయి, ఎలా అవుతాయి అంటే, ఈ డివైడర్ లేని చోట ఏమవుతుంది, ఈ లారీ పోయి అక్కడ గుద్దేస్తుంది. అంటే ఆ లైన్ కొద్దిగా అటు పోగానే గుద్దేసుకుంటాయి అనమాట. యాక్చువల్గా ఈ రోడ్ స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్ ఉన్న చోట యాక్చువల్గా యాక్సిడెంట్లు ఎక్కువ అవ్వవు, కానీ స్పీడ్ కూడా భయంకరంగా ఉంటారు కాబట్టి యాక్సిడెంట్స్ అవుతుంటాయి. ఒకసారి చూడండి ఇగో ఎక్కడెక్కడ ఇది ఎలా ఎలా అయిందో చూడండి ఇగో ఇలా. సో మీకు ఎక్స్క్లూజివ్ చూపిస్తాను మళ్ళీ ఇది. మిత్రులారా ఇగో ఇట్లా అయింది, ఇది ఇట్లా తిరిగి పడి ఉందన్నమాట యాక్చువల్గా. సో మనం ఇలా రోడ్డు ఇలా వస్తుంటుందో, మరి రివర్స్లో ఎలా పడిందో అర్థం కావట్లేదు. ఇది అంటే ఏ చెట్టు గుద్దుకోలేదు, ఇది ఏదో లారీని గుద్ది టర్న్ అయిపోయిందా మరి తెలియట్లేదు. ఆ, పోలీసులు అడిగి వివరంగా తెలుసుకుందాం. ఇలాంటి ప్రమాదాలు మనం జరగకూడదు అనుకుంటే మనం ఈ యాక్సిడెంట్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుంది. సో ఏ లారీ గుద్దినట్టు అనిపిస్తుంది, ఇక్కడ దిక్కు భయంకరంగా గుద్దింది, గుద్దడం వల్ల ఇది టర్న్ అయిపోయింది అనిపిస్తుంది. సో ఇక్కడ డ్రైవర్ ఖచ్చితంగా చచ్చిపోయి ఉంటాడు, అంటే ఇద్దరు చనిపోయారంట భార్య భర్తలు. సో కారు నుజ్జు నుజ్జు అయిపోయింది, ఒకసారి చూడండి ఎంత నుజ్జు అయిపోయింది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, అట్లా బ్రేక్ అయిపోయింది ఇది మొత్తము. ఈ రోడ్ల మీద, ఈ రోడ్డు వికారాబాద్ ఆ, హైదరాబాద్ రోడ్ అనమాట ఇది. అయితే ఇది భయంకరంగా రోడ్ల యాక్సిడెంట్లు అవుతాయి, ఎందుకంటే టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి, వెహికల్స్ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తుంటారు, అది వీలు కాదు. సో చాలా చోట్ల ఓవర్టేకింగ్ కూడా యాక్సిడెంట్లు అవుతుంటాయి. సో ఒకసారి లోపల చూద్దాం మనం ఏమేముంది. పండ్లు గిండ్లు ఏమో తెచ్చుకుంటారు పాపం వాళ్ళు. ఇక్కడ రక్తం మరకలతో చేరుతుంది లోపల చూస్తుంటే, అద్దాలు పగిలిపోయి ఉన్నాయి. సో మిత్రులారా ఇది మరి సో ఇలాంటి ప్రమాదాలు మనకు జరగకూడదు అంటే ఆర్టీఏ వాళ్ళే ట్రైనింగ్ ఇవ్వాలి, ఐదు రోజుల ట్రైనింగ్ ఇవ్వాలి కంపల్సరీ. కూర్చోబెట్టి వాళ్ళకి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకు యాక్సిడెంట్లు అవుతాయి, ఎలా అవుతాయి, ఏమేమి తప్పులు చేస్తుంటారు.
అటు సైడ్ వెళ్ళిపోతుంటారు. అయితే నేను కూడా మన వికారాబాద్ నుంచి వస్తూ ఇలాగే అయింది. అంటే రోడ్డు వదిలేసి రైట్ సైడ్ వెళ్ళిపోతా ఉన్నాం, ఎదురుగా వచ్చే లారీ వస్తుంది, ఆ కండ్లలో ఆ లైట్లు పడేసరికి అసలు ఏం తెలియట్లేదు అనమాట. సో అక్కడ లెఫ్ట్ సైడ్కి ఒక శివారెడ్డిపేట చెరువు ఉంది, నేనేమో తెలియకుండా రైట్ సైడ్ వెళ్ళిపోతాను విషయం తెలియట్లేదు, ఎందుకంటే చిమ్మ చీకటి ఆ లైట్లు పడేసరికి. యాక్చువల్గా వాళ్ళు లో బీమ్లో నడిపాలి లారీ వాళ్ళు, అట్లాగే బ్లింక్ చేయాలి లైట్లను, కానీ ఆ దొంగ నా కొడుకులు చేయట్లేదు. మరి వాళ్ళు చేసేటట్టుగా మన సిస్టమ్ అంటే మన పోలీస్ వ్యవస్థ ఆర్టీఏ వాళ్ళు దీన్ని పని పట్టాలి. వీళ్ళకి సరైన ట్రైనింగ్ ఉండదు. అలా ట్రైనింగ్ ఇవ్వకపోవడం కూడా పోలీసులు కానీ ఈ ఆర్టీఏ వాళ్ళ నిర్లక్ష్యము. అలా నిర్ అది కూడా ఎందుకు అవుతుందంటే ఈ ప్రజా ప్రతినిధులు మరి వాళ్ళు అలాంటి చట్టాలు తేవాలి. అటువైపు అడుగులేయాలంటే మనమందరం చదువుకోవాలి, తెలుసుకోవాలి. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు చదువు వస్తుంది, కానీ ఇంత డెప్త్ తెలియదు వాళ్ళకి. ప్రతి రూల్ అనేది ఫాలో అవుతేనే మనకు రక్షణ ఉంటుంది. వాడు డిప్పర్ వేయకపోతే ఇక్కడ పోయేది మన ప్రాణం. ఇంకొక ముఖ్యమైన విషయం గమనించిన ఏంటంటే రోడ్డు పక్కకు వైట్ లైన్స్ ఉండాలి. చేవెళ్ళ వరకు అంటే హైదరాబాద్ నుంచి చేవెళ్ళ వరకు అక్కడక్కడ లైట్లు పెట్టేసిండ్రు. హైవే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. మరి చేవెళ్ళ నుంచి ఎందుకు పెట్టలేదు? ఇక్కడ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ వారు ఉన్నారు, మరి వాళ్ళు చేయాల్సిన పని ఇది. సో ఇది హైవేగా ప్రకటించారు, కానీ ఆ చెట్లు కేసు అవడం వల్ల ఆగిపోయింది. అది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నడుస్తుందంట. కానీ ఇప్పటికిప్పుడుగా లైట్లు వేయడానికి ఆ పక్కన లైన్లు వైట్ లైన్ పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది అసలు? చాలా తక్కువ బడ్జెట్ అవుతుంది. అక్కడక్కడ జీబ్రా క్రాస్ లాంటివి వేయటం కానీ అలా జరగాలి. ఈ పక్క లైన్ వేయకపోతే రాత్రిపూట నీవు రోడ్లో ఉన్నది తెలియదు, ఆ రోడ్డు మధ్యలో అర్థం కాదు, ఎటు పోతున్నావు నీకు అర్థం కాదు. సో వాడికి అంటే లారీ వాడికి కూడా అర్థం కాకపోవచ్చు ఒక్కోసారి. మోస్ట్లీ వాళ్ళకి జర క్లియర్గా కనబడుతుంది, కానీ ఒకవేళ వాడు తాగి ఉంటే, ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చాలా యథేచ్ఛగా కొనసాగుతుంది. సో పోలీసులు ఆపి లారీలను తనిఖీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే లారీలు నంబర్ ఆఫ్ ఉంటాయి, అవన్నీ ఆపాలంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. కాబట్టి దీన్ని పోలీసులు అక్కడక్కడ పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టాలి. తాగి డ్రైవ్ చేస్తే నెల రోజులు జైలాను, రెండు నెలలు, మూడు నెలలు. కానీ అలాంటి చట్టం చేస్తే కూడా లారీలో స్ట్రైక్ చేసి రోడ్లను బ్లాక్ చేసేస్తారు. సో లారీలకు భయపడాల్సి వస్తుంది. బలమైన చట్టం అప్పట్లో మోడీ ఒకటి చేస్తే హిట్ అండ్ రన్ అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎవరైనా యాక్సిడెంట్ అయినా పారిపోతే వాళ్ళ మీద కేసు భయంకరంగా పెట్టాలని, అంటే వాళ్ళకు పదే పదేళ్ళ జైలు శిక్ష వరకు పెట్టే ఆస్కారం ఉందంటే వాళ్ళు ఒక్కసారి రోడ్ల మీదకి వచ్చేసరికి వాళ్ళకు లొంగిపోవాల్సి వచ్చింది. సో లారీలు మరి వాళ్ళు రోడ్ల మీద బ్లాక్ చేస్తే ఎవరు ఎక్కడో అక్కడ ఆగిపోవాల్సి వచ్చిన భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. సో అట్లా వాళ్ళు బ్లాక్ చేస్తారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. మరి కొంతవరకు లారీలలో అక్కడక్కడ వాళ్ళకు గుర్తొచ్చేటట్టుగా పదివేలు జరిమానా పడుతుంది మీరు, లేదా పది రోజులు జైలు ఉండాల్సి వస్తుందని కొన్ని హెచ్చరిక బోర్డులు పెడితే కొంత పని చేయవచ్చు. కానీ లారీ వాళ్ళకి బాగా తెలుసు ఎవరు ఎక్కడ ఎవరిని వాళ్ళని పీకలేరు అని చెప్పి. సో ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడాలి ఈ విషయంలో. మరి ఇప్పుడు వీళ్ళు చనిపోయింది కూడా కొంతమంది చదువురాని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా అయ్యో అయ్యింది అయిపోయింది చచ్చిపోయారు ఏం చేస్తాం మనం అని వాళ్ళ మా కర్మాన ఇదిలో వెళ్ళిపోతున్నారు తప్ప దాని యొక్క కారణాన్ని అన్వేషించి ఆయా డిపార్ట్మెంట్ల మీద కేసులు వేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా వేయాలి మరి, లేకపోతే అంతం తప్పదు మిత్రులారా. సో మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు రక్షణ అంటే ఎవరికి తెలియని, ఎవరు చెప్పలేని రహస్యాలను మీకు తీసుకొస్తాను నేను. సో దయచేసి మాకు కోఆపరేట్ చేయండి. సో మనం అందరం సేఫ్ లక్ష రక్షణ వ్యవస్థ అంటే సేఫ్ రోడ్లు అలాంటివి మనకు ఉండాలి. Thank you. జై.